వాళ్ళ అత్యుత్సాహం.
హ్మ్.
బొండా ఉమ అజ్ఞాతంలో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడో వాళ్ళకి తెలుసు.
హ్మ్.
ఆ తెలిసినటువంటిది వీళ్ళు ఏంటంటే మేము ఎక్స్క్లూజివ్ చేసామని చెప్పడం కోసం పరిగెత్తుకెళ్లారు.
హ్మ్.
బోండా ఉమాకి ఇట్లాంటి సందర్భంలో ఎట్లా బిహేవ్ చేయాలి, ఏం చెప్పాలన్నటువంటిది అతనికి ఐడియా ఉండి ఉండకపోవచ్చు.
హుహు. హ్మ్.
వీళ్ళు చెప్పింది అతను చెప్పేశాడు.
హ్మ్.
చివరికి సొంతోళ్లే ముంచారనమాట, అంతకు మించి ఏం లేదు.
హ్మ్. అంటే ఆయన ప్రిపేర్డ్‌గా లేడేమో.
అంతే.
ఇటువంటిది జరిగితే ఏం సమాధానం జెప్పాలి?
అది నేను అనుకోవడం అదే, ఆయన ప్రిపేర్డ్గా ఉంటే ముందుగానే అట్లాగా ఆ రోజున చెప్పినటువంటి విధంగా ఉండి ఉండేది. ఏది నందిగామలో వైసీపీ వాళ్ళు చెప్పినట్టు చెప్పుండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఇందులో అంటే ఆహ్, పోలీసుల యాక్టివిటీ ఎలా చూడాలి? చాలా తక్కువ టైంలోనే చేజ్ చేసారని అని అనుకోవాలా? ఆహ్, లేట్ అయిందా?
ఓ ఫెయిల్యూర్ని సరి చేసుకున్నారు. ఫస్ట్ ఏంటంటే ఆ రోజున రెండు చోట్ల దాడి జరిగిందని కూడా ఇవాళ దాకా తెలియలేదు, అతను పట్టుకున్న తర్వాత కానీ తెలిసింది.
హ్మ్. తెలిసింది. హ్మ్. హ్మ్. తెలియలేదు. అవును.
అంటే ఆ రోజున ఇన్సిడెంట్ జరిగినప్పుడు ముందు రాయి అయినప్పుడు రెండో చోట సేఫ్టీగా ఉండాలి కదా, అక్కడ చేయలేకపోవడం అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఫెయిల్యూర్ అది.
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ దెబ్బ తగలడం రెండో ఫెయిల్యూర్ వాళ్ళది.
అవును. హ్మ్.
కాకపోతే వేగంగా దర్యాప్తు చేసి పట్టుకోవడం అన్నటువంటి దాంట్లో సక్సెస్ అయినట్టు.
హ్మ్. అదో అదొక్క విషయంలోనే. జగన్మోహన్ రెడ్డి గారికి థ్రెట్ పొంచి ఉంది అని దీంతో ఎంతవరకు అనుకోగలం? ఒక రాయితోటే ఆగిపోయిందా? లేదంటే ఇంకేమన్నా కుట్ర ఉందని ఎంతవరకు అనుకోగలం?
నేనైతే వేరే కుట్రలు అయ్యో ఉంటాయి అనుకోవట్లేదు. అంత కుట్రలు ఉంటే రాళ్లతో ఎందుకు చేస్తారు, అదే తుపాకులతో చేస్తారు కానీ, లేదా ఏ నాటు బాంబులో ఏ బాంబులో చూస్తారు కానీ, ఇది ఫ్యాక్షన్ గొడవలు కాదు, లేదా అంత పెద్ద ఇది కాదు.
అవునా? హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఏంటంటే వైసీపీ మీద విపరీతమైన ద్వేషం పెంచుకున్నటువంటి వ్యక్తి అయి ఉంటాడు దుర్గారావు అనేటువంటి వ్యక్తి మేబీ, అందుకనే అయి ఉండొచ్చు.
హ్మ్. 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 అంటే వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్‌లు కూడా ఏమన్నా బయటకొస్తే తెలుస్తదేమో క్రిమినల్ బ్యాక్‌గ్రౌండ్.
అదే తెలుస్తుంది నాలుగు రోజులు పోతే.